కరీంనగర్ జిల్లాలో నేడు కేబినెట్ సబ్ కమిటీ పర్యటించనుంది. రైతు భరోసాపై ఈ కమిటీ అభిప్రాయాలు సేకరించనుంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ సమావేశం కానున్నారు. పెద్దపల్లిలో పలు అభివృద్ది పనులకు మంత్రులు శంకుస్థాపన చేస్తారు. కరీంనగర్ జిల్లాలో నేడు కేబినెట్ సబ్ కమిటీ పర్యటించనుంది. రైతు భరోసాపై ఈ కమిటీ అభిప్రాయాలు సేకరిస్తుంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ సమావేశం కానున్నారు. పెద్దపల్లిలో పలు అభివృద్ది పనులకు మంత్రులు శంకుస్థాపన చేయనున్నారు.